పూర్తిగా కాకరకాయలు ఇలా చెక్కు తీసేసుకోవాలండి. ఇలా తీసేస్తే ఏంటంటే అంత చేదుగా ఉండదు అన్నమాట మనకి. కొంతమంది ఏంటంటే చెక్కు పూర్తిగా తీయరు, ఎందుకంటే ఆ చేదు ఉండడం ఉన్నది తినడం మంచిది అంటారనేసి వాళ్ళు తీయరు అన్నమాట. ఇలా చెక్కు తీసేసుకుంటే ఏంటంటే అంత చేదు అనిపించదు. ఎవరైనా కాకరకాయ తినని పిల్లలు ఉన్నా కూడా ఇలా చెక్కు తీసేసి పెడితే అంత చేదుగా ఉండదు. నెక్స్ట్ కొంచెం కొంచెంగా వాళ్ళకి అలవాటు అయిన తర్వాత ఆ చెక్కు ఉన్నా సరే వాళ్ళకి ఏం అనిపించదు. ఫస్ట్ ఫస్టే కాకరకాయ అనగానే యాక్ట్ చేదు అంటారు కదా, సో అట్లా లేకుండా ఇలా చేసి పెట్టామనుకో తింటారు. అండ్ అది కాకుండా ఈ కర్రీ ఆనియన్స్ మసాలా అవి ఎక్కువ వేసి ప్రిపేర్ చేయడం వల్ల అది చేదు అనిపించదు, చాలా స్వీట్నెస్గా చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఈ కర్రీ ఏంటంటే ఎవరైనా కాకరకాయ ఫ్రై తినను, కర్రీ తినను అన్న వాళ్ళకి కూడా ఇది పెట్టామనుకోండి చాలా బాగుంది, మళ్ళీ మళ్ళీ కావాలి అని అడుగుతారన్నమాట. సో పిల్లలు ఎవరైనా తినరు అనుకుంటే వాళ్ళకి ఇదిగో అని చెప్పి ఇది కలిపి ఇది తినిపించి చూపించండి, వాళ్ళైతే చాలా బాగుంది మమ్మీ అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. సో నేను కూడా ఒకప్పుడు కాకరకాయ ఫ్రై తినేదాన్ని కాదు. తర్వాత మా మదర్ నాకు ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టిన తర్వాత చాలా బాగుందని అప్పటి నుంచి తినడం నేను స్టార్ట్ చేశాను. తర్వాత ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నాను, బాగుంటుంది, చూపిస్తాను మీకు ప్రాసెస్ ఏంటి అనేది. కాకరకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇవి హాఫ్ కిలో పైన ఉన్నాయి కాకరకాయలు. ఆ 3 కాకరకాయలు చూపించాను కదా, ఇలాగా సన్నగా కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, రౌండ్గా అయినా సరే ఓకే. రౌండ్గా అంటే రెగ్యులర్ ప్రాసెస్ కదా, ఇట్లా అయితే కనుక బాగుంటుంది. కొంచెం ఎలా అంటే మనకి ఆలువి చిప్స్ అవి బయట కొనుక్కుంటాం కదా, అలా ఆ టైప్లో అన్నమాట. ఇవి ఇట్లా కట్ చేసుకుంటే అంత మనకి రౌండ్గా అంటే కొంచెం క్రంచీగా అనిపించదు. ఇదేంటంటే బాగుంటుంది తినడానికి కూడా, పిల్లలు అన్నం మధ్యలో తినడానికి ఒక స్నాక్స్ నంచుకుంటాం కదా అలా ఫీల్ అవుతారు అన్నమాట. ఆలు ఫ్రై ఇట్లా తిన్నప్పుడు అలా ఫీల్ అవుతారు, అలా ఉంటుంది. అది కాకరకాయ రౌండ్గా కట్ చేయడం వల్ల ఏంటంటే కొంచెం దళసరిగా ఉండి అది మెత్తదనం అనిపించి తినరు. ఇదేంటంటే క్రంచీగా ఉండడం వల్ల తినడానికి ఇష్టపడతారు పిల్లలు. సో అందుకని ఇవి హాఫ్ కిలో పైన కాకరకాయలు. దీనికి నేను ఏం చేస్తున్నానంటే ఇవి ఇలా కట్ చేసిన తర్వాత అవి పక్కన పెడతాను. ఇవి 3 ఆనియన్స్, ఇవి కూడా ఒక హాఫ్ కిలో తీసుకోవాలి. ఈ ఆనియన్స్ని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసి అవి ఇవి కలిపి మసాలా చేసి ప్రిపేర్ చేస్తాను. అదంతా మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని డీప్ ఫ్రై చేయాలి. డీప్ ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ప్రాసెస్ చేసుకోవాలి. కాకరకాయ ముక్కల్ని ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. అది రౌండ్గా అంటే ఏంటంటే కొంచెం లావుగా వస్తాయి అండ్ రెగ్యులర్గా ఉంటుంది కాబట్టి ఇట్లా చేస్తే ఏంటంటే కొంచెం ఇంట్రెస్ట్గా తింటారు పిల్లలు. కాకరకాయని ఇలాగ క్రంచీ క్రంచీగా వస్తుంది ఇది.
సో అందుకని ఇలా కట్ చేసుకొని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి మనం. ఇవి హాఫ్ కిలో పైన ఉన్నాయండి, హాఫ్ కిలో కొంచెం ఎక్కువ. దీనికి కూడా మనం ఏం చేయాలంటే ఒక త్రీ ఆనియన్స్ తీసుకోవాలి. ఆనియన్స్ అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. అది నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. అది డీప్ ఫ్రై చేసుకుంటే ఏంటంటే పిల్లలు అది డీప్ ఫ్రై వల్ల చేదుదనం పోతుంది, అది క్రంచీ క్రంచీగా ఉండి కూరలో తినడానికి ఇష్టపడతారు. నేను మీకు ఎలా చేయాలి ఏంటి అనేది ప్రాసెస్ చూపిస్తాను. ఇప్పుడు వండి తీసుకుని స్టవ్ వెలిగించి మనం సరిపడా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలండి. అవి ఏంటంటే ఆయిల్ తర్వాత డీప్ ఫ్రై చేసిన తర్వాత మనం ఎక్కువ ఆయిల్ ఉంటే కొంచెం మనం తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. కానీ డీప్ ఫ్రైకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా. లేదు ఆయిల్ కొంచెం తక్కువ ఉంది, తక్కువ పట్టాలి కదా ఇంత ఆయిల్ అంటే లేదు ఇప్పుడు ప్రజెంట్ అనుకున్నారనుకోండి, కొంచెం కొంచెంగా కొన్ని కొన్ని ముక్కలుగా వేసుకుని మనం వేపుకొని తీసుకోవచ్చు పక్కకి. లేదు ఎక్కువ ఉంది ఒకేసారి పని అయిపోతుంది త్వరగా అనుకుంటే కనుక ఎక్కువ చేసుకోవచ్చు. అది ఈ ఆయిల్ వేడైన తర్వాత మనం ఈ ముక్కల్ని కొన్ని కొన్నిగా వేసుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత ప్రాసెస్ ఏంటనేది నేను చూపిస్తాను. ఆయిల్ వేడవుతుంది, వేడయ్యేదాకా వెయిట్ చేద్దాం. వేడయ్యాక వేసుకుంటే ఏంటంటే ముక్కలు మెత్తబడవు, సమానంగా వేగుతాయి. లేదంటే కనుక వేడవకుండా వేసేసామంటే మొత్తం ఆయిల్ మొత్తం ముక్కలకే పట్టేస్తుంది. యాక్చువల్గా కాకరకాయ ఫ్రై అంటే నేను అస్సలు తినేదాన్ని కాదు. నాకు అమ్మ ఎట్లా చేయాలి ఏంటి అని ఒకసారి చేసి ఇలా తిని చూడు, ఎందుకు తినవు, బాగుంటుంది, మంచిది కాకరకాయ తింటే అన్నారని చెప్పి నేను అప్పుడు చూసా ప్రాసెస్ ఏంటి అనేది చూసా. ఫస్ట్ తిని చూశాను, తర్వాత ప్రాసెస్ ఏంటి అని అడిగి నేర్చుకున్నాను అనమాట. నేను ఇప్పుడు మీకు ఆయిల్ వేడయ్యాక డీప్ ఫ్రై చేసిన తర్వాత చూపిస్తాను. ఇలా మనం కొన్ని కొన్ని ముక్కలుగా తీసుకుని ఈ ఆయిల్ ఇలా వేడైన తర్వాత ఇలా వేసుకుంటే మనకి అలాగా సౌండ్ వస్తుంది బాగా ఆయిల్ వేడైతే కనుక. లేదంటే కనుక అవి మెత్తగా అయిపోతాయి, నూనె ఎక్కువ లాగేస్తుంది. ఇలా వేసుకుని కొన్ని కొన్నిగా వీటిలో సరిపడా ఈ ఆయిల్ సరిపడా వేసుకుని వేపుకోవచ్చు. నేను ఇవి 2 ట్రిప్పులుగా వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే కరెంట్ పోయిందండి, సో కొంచెం లైటింగ్ తక్కువ ఉంది. ఇట్లా కొంచెం మనం మరీ లో కాదు మరీ హై కాదు, మనం వేడిని బట్టి చూసుకొని ఆ ఫ్లేమ్ కొంచెం పెంచుకొని తగ్గించుకొని దగ్గరుండి వేపుకోవాలి. ఇవి మనకేంటంటే స్వీట్ షాప్లో కాకరకాయ ఫ్రై అని అమ్ముతున్నారు ఇప్పుడు, అది ఇట్లానే చేస్తారు.
ఎక్కువ ఆయిల్ వేసి వేపేసి వాటిని చేస్తున్నారు. అవి షుగర్ పేషెంట్స్కి వాళ్ళకి తింటే మంచిది అంటారు కదా, ఈ ఫ్రై కూడా అలాగే అందరికీ మంచిది తినడం వల్ల. కాకపోతే ఏంటంటే కొంచెం చాలామంది ఏంటంటే డీప్ ఫ్రై కాబట్టి ఆలోచిస్తారు. బట్ ఏంటంటే కొంచెం టేస్టీగా ఉండాలి అనుకుంటే కనుక మనం డీప్ ఫ్రై చేసుకోవాలి, తప్పదు. కొంచెం ఆయిల్లో కూడా వేరే వేరే స్టైల్లో చేసుకోవచ్చు ఇది. కాకపోతే ఇది చాలా బాగుంటుంది. తినని వాళ్ళకి ఎవరికైనా సరే మనం ఇలాగా చూపించామంటే కనుక టేస్ట్ చూపిస్తే డెఫినెట్గా బాగుందని చెప్పి మళ్ళీ మళ్ళీ తినడానికి వాళ్ళు ఇష్టపడతారు. మెయిన్ పిల్లల కోసం చెప్తున్నాను నేను. వేగేలోపు ఈలోపు నేను ఆనియన్స్ కట్ చేసుకుని మసాలా ఎలా చేయాలని చూపిస్తా. బట్ కరెంట్ పోయింది, నేను మీకు చూపిస్తాను ఎట్లా చేయాలో. ఈలోపు వస్తుంది కరెంట్ వచ్చాక నేను చేస్తా. ఇవి అయిపోయేలోపు కరెంట్ వచ్చేసిందండి. మనం ఇప్పుడు గబగబా మసాలా ప్రిపేర్ చేసుకుందాము. అవి ఫ్రై అవుతున్నాయి, అవి అయ్యాక తీసి వేద్దాం. ఈలోపు మసాలా చేసేస్తాను. ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పడదాము. ఆల్రెడీ నా దగ్గర అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసింది ఉంది, నేను మీకు చూపిస్తాను అది ఇది కలిపి ఎలా ప్రిపేర్ చేయాలనేది. వేగుతున్నాయి చూడండి, ఇంకొంచెం రెడ్ కలర్ వచ్చాక బాగా వేగాక ఇవి తీసేసి మిగిలినవి వేసుకుందాం. ఈ లోపు నేను మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. చూడండి, నేను ఇలాగా మిక్సీ చేసాను. చేసిన పేస్ట్ని దీంట్లో వేసుకుందాము. ఇప్పుడు నేను మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. ఇదంతా క్లీన్గా తీసుకుని దీనిలో పెట్టుకుందాము. ఇదిగో ఇవి కూడా చాలా మటుకు వేగిపోయాయి. ఇంకొక 1 సెకండ్ 2 సెకండ్స్లో వీటిని తీసేసి మనం ఇలా వేగాలండి. చూడండి, ఇవి పచ్చి పచ్చిగా ఉండే కాస్త ఎంత క్రంచీ క్రంచీగా అయిపోయినాయి. యాక్చువల్గా ఇవి ఉత్తివి కూడా మనం కొంచెం సాల్ట్ చల్లుకుని తినొచ్చు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. బట్ ఆయిల్ తినము ఎక్కువ అనుకునే వాళ్ళు ఉంటారు కదా, ఇదేం పెద్ద ఆయిల్ లాగదు, మీకు చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇవి తినడం కోసం నేను చెప్తున్నా, కర్రీ కోసం కాదు, ఓన్లీ ఇవి తినే వాళ్ళ కోసం. పకోడీలు, ఫ్రైలు ఇలా అమ్ముతున్నారు కదా ఇప్పుడు స్వీట్ షాప్లో, అలా ఇవి ఇలా వేగిన తర్వాత మనం తీసేసుకొని ఇదంతా పక్కన పెడదాం. యాక్చువల్గా మీకు ఒకటి చెప్పిన, చాలామంది గింజలు తీసేస్తూ ఉంటారు చేదు ఉంటుందని, కానీ దీనిలో గింజల టేస్టే చాలా ఎక్కువ మనకి తెలుస్తుంది అన్నమాట ఫ్లేవర్ తింటూ ఉంటే. ఈ మిగిలినవి కూడా వేసేసాను. ఆయిల్ కొంచెం హైలోనే పెడదాం, కొంచెం వేడి తగ్గుద్ది కాబట్టి హైలో పెట్టుకుని వేసుకుంటే మనకి ఆయిల్ ఎక్కువ పీల్చదు. గింజలు కూడా వేస్తే గింజల టేస్ట్ బాగుంటుంది. కొంచెం సేపు ఆయిల్ వేడి అయ్యేంత వరకు హైలో పెడదాం, తర్వాత కొంచెం లో చేసుకుందాం.
చూసారా, ఆయిల్ వేడి తగ్గిపోవడం వల్ల అంత చిటపటలాడట్లేదు మనకి. మనం అవి తీసిన తర్వాత 1 సెకండ్ ఆగాల్సింది, ఆగి మనం వేసుకుంటే బాగుండేది. నో ప్రాబ్లం, కొంచెం ఆయిల్ లాగినా ఏమవ్వదులే. ఏంటంటే మళ్ళీ మనకి కర్రీలో కూడా ఆయిల్ చాలా పడుతుంది. దీనికి ఎక్కువ ఆయిల్ పడుతుంది, టైం కూడా కొంచెం ఎక్కువ స్పెండ్ చేయాలి, ఓపికగా చేసుకోవాలి ఇది. బట్ చేసిన దానికి ఆ కర్రీ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. నేను ఇదిగో ఇవి తీసి పక్కన పెట్టి అవి వేగుతున్నాయి. ఈ మసాలా నేను ఈలోపు ప్రిపేర్ చేస్తాను. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఆల్రెడీ నేను చేసి పెట్టుకున్నాను, అదంతా కూడా మీకు చూపిస్తాను ఎలా చేయాలి ఏంటి అనేది. వేగుతున్నాయి చూడండి, బాగా ఇలా వేగాలి. వేగనివ్వండి, హైలోనే ఉంచుతాము కొంతసేపు. నేను ఈలోపు ఇదిగో ఈ పేస్ట్ అంతా దీనిలోకి తీస్తాను. ఇప్పుడు మనం దీనిలో సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇది పేస్ట్ ఏంటంటే నేను హాఫ్ కిలో ఆనియన్స్, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నా హాఫ్ కిలో కాకరకాయలకి, 3 పెద్ద ఆనియన్స్. దాంట్లో ఒక 3 స్పూన్లు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుందాము. ఇలా దీనిలో మనం ఏమేమి కలుపుకోవాలనేది నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఫస్ట్ ఇదైతే కలిపేద్దాం. ఆల్రెడీ నేను కొంచెం పసుపు ఉప్పు వేసుకొని ప్రిపేర్ చేసి పెట్టుకున్నా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఈ పేస్ట్ ఏంటంటేనండి, మన ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి మనకు గ్రేవీ కావాలి, కొంచెం ఇది ఏంటంటే అన్నంలో కలుపుకోవడానికి బాగుంటుంది ఉత్తిగా. అదే దాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ ప్రిపేర్ చేసుకోవడమే. అర్థమైందా? మరీ మెత్తగానూ అవసరం లేదు, మరీ ఎక్కువ ముక్కల్లాగా వద్దు. ఇలా ముక్కలు మధ్య మధ్యలో ఉన్నా ఏం ప్రాబ్లం లేదు మనకి ఆనియన్స్, ఎందుకంటే మనం బాగుంటుంది అన్నంలో కలుపుకుని తినడానికి కూడా. వేగుతున్నాయి, నేను దీంట్లో ఏమేమి కలపాలో చూపిస్తాను. ఇవి చూడండి, ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది ఉప్పు, గరం మసాలా, పసుపు, కారం. ఇప్పుడు ఇవన్నీ కలిపి ఎంతెంత వేయాలనేది చూపిస్తాను మీకు. మనం ఇది టేస్ట్కి సరిపడా, వీటికి సరిపడా మనం దీనిలో వేసుకోవాలి. మనం కాకరకాయల్లో వేయలేదు కాబట్టి దానికి కూడా పట్టాలంటే చూసుకొని ఇది ఒక 1.5 స్పూన్ అట్లా వేసుకోవాలండి. కావాలంటే మళ్ళీ మనం యాడ్ చేసుకోవచ్చు. దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్, అదే ఈ స్పూన్ చూపిస్తున్నాను కదా, చిన్న టేబుల్ స్పూన్, పెద్దది కాదు. దీనికి సరిపడా గరం మసాలా వేయాలి. కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తే ఇంకొంచెం వేద్దాము, ఎందుకంటే ఇది స్వీట్నెస్ వస్తుంది ఎక్కువ కర్రీ, ఆనియన్స్ వేసాం కాబట్టి ఇంకొక హాఫ్ స్పూన్ వేసాం. నెక్స్ట్ పసుపు సరిపడా వేసుకుని మనం అన్నీ కలిపి ఇది పేస్ట్లా చేద్దాం. ఇది బాగా కలుపుకోవాలి.
కలుపుకుని పెట్టుకున్నాక దీనికి మనకి వాటర్ అసలు ఏం అవసరం లేదండి. మొత్తం కూడా ఇది దీనిలో ఆనియన్స్లో వాటర్ వస్తాయి కదా, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మనకి పలచగానే ఉంటుంది కదా, ఆ వాటర్తో ఇలా అయిపోతుంది. ఇది వేగుతున్నాయి, ఇంకా హైలోనే పెట్టి వేపుతున్నాను నేను. కావాలి అనుకునే వాళ్ళు కొంచెం దీంట్లో కూడా సాల్ట్ వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకి మసాలా సాల్ట్ సరిపడా దానికి వెయ్యాలి కదా, అది ఇది ఎక్కువైపోతుంది. సో అందుకని చూసుకుని మనం దీంట్లో సాల్ట్ వేసుకుంటే దానిలో తగ్గించుకోవాలి, దానిలో వేసుకుంటే సరిపడా దీనిలో అవసరం లేదు. మనం తర్వాత ఇవి వాటిలో కలిపి మగ్గిస్తాం కాబట్టి దాని సాల్ట్ దీనికి పడుతుంది. సో నాకు తెలిసి అయితే అవసరం లేదు. లేదు కొంతమంది ముక్కలకి అంత పట్టలేదు అనిపించింది అనుకుంటే కనుక ఇవి వేపుకున్నప్పుడు కూడా కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ కాకుండా. అది మనం ఈ డీప్ ఫ్రైకి మిగిలిన ఆయిల్ని పక్కకు తీసేసుకోవాలి. ఇంత ఆయిల్ అవసరం లేదు, సరిపడా ఆయిల్ మనం వేపుకునేటప్పుడు మనకి దీంట్లో ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఈ పక్క తీసుకున్న ఆయిల్ని వేసుకుంటే మనం తర్వాత అంతా మసాలా ప్రిపేర్ చేసుకున్నది దానిలో వేయచ్చు. మళ్ళీ కరెంటు పోయింది, లక్కీగా మనం గబగబా మిక్సీ చేసుకున్నాం కాబట్టి సరిపోయింది. వేగుతున్నాయి, ఇంకొంచెం వేగాక తీసేద్దాం. వేగిపోయినాయండి, తీసేసాను. ఏగో క్రంచీ క్రంచీగా ఉన్నాయి చూడండి, సౌండ్ కూడా వస్తుంది. ఇవి తింటే కూడా చాలా బాగున్నాయి. మిగిలిన ఆయిల్ మనం ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా వేరే గిన్నెలో తీసి పెట్టుకుందాం, అవసరమైతే వేసుకోవచ్చు. ముందే ఎంత ఆయిల్తో అంటే అవసరం లేదు. కొంచెం ఆయిల్ తీసి నేను పక్కన వేసేస్తాను. తర్వాత ఆయిల్ తీసాక మసాలా వేసుకుందాం. పక్కకు తీసేసానండి వేరే గిన్నెలోకి, అది మళ్ళీ యూస్ చేసుకుందాం మనం దీనిలోనే. ఫస్ట్ అయితే అంత ఆయిల్ కాకుండా కొంచెం ఇది ఒక గరిటెడు ఆయిల్ దీనిలో ఉంది. ఇప్పుడు దీనిలో మనం కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టుకుని సిమ్ చేసుకుని మనం ఈ మసాలా అంతా ప్రిపేర్ చేసింది ఉంది కదా, ఇది వేసుకుందాం. దీనికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే కొంచెం పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి కరివేపాకు వేసి తర్వాత మసాలా వేద్దాం. సరే, ఇలా పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీలుకొని వీటిని వేసేద్దాం. దాని తర్వాత కొంచెం కరివేపాకు వేద్దాం. కొంచెం జీలకర్ర లైట్గా, ఇంకా మసాలా సామాన్లు ఏం అవసరం లేదండి, జస్ట్ ఇలా వేసుకోవడమే. ఇది కొంచెం వేగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసుకోవచ్చు. కొంచెం హై చేస్తున్నాను, అవి చిటపట్లాడుతున్నాను, ఇందాక సిమ్లో ఉన్నాయి, ఇప్పుడు కొంచెం హై చేసుకుని వేపుతాము. ఇది కొద్దిగా వేగి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసేసుకుందాం. చూసారు కదా, దీంట్లో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, గరం మసాలా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న పర్వాలేదు, బయటదైనా పర్వాలేదు. ఇది దీంట్లో వేద్దాం. దీన్ని ఇలా స్ప్రెడ్ చేసి ఆయిల్లో పూర్తిగా స్ప్రెడ్ చేసుకొని అది ఇది కలిసేలాగా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి. ఇది కొంచెం మరీ హైలో పెట్టి చేసుకున్న అవ్వదు, మాడిపోతుంది. సో ఆయిల్ చూసారా, ఎంత వేసిన ఆయిల్ అంతా సరే లాగేసుకుంది. ఇది బాగా మనకి సిమ్లోనే ఫ్రై అవ్వాలండి, కొంచెం ఓపికగా ఫ్రై చేసుకోవాలి మనం. కావాలంటే ఇది సిమ్ చేసుకుని అప్పుడప్పుడు వచ్చి చూసుకోవచ్చు. హైలో ఉంటే కనుక మాడిపోతుంది. త్వరగా అవ్వాలి అనుకుంటే కదా దగ్గరుండి జాగ్రత్తగా చూసుకొని చేసుకోవాలి. ఇది ఇలా వేపుకోవాలన్నమాట. మరి సిమ్లో హైలో కాకుండా వేపుకుంటే మనకు కొంచెం త్వరగా అవుతుంది. ఇప్పుడు ఇది వేగుద్ది. బాగా వేగిన తర్వాత మనం అప్పుడు మిగిలినవి వీటిలో వేసుకుని వేపుకోవాలి. చూపిస్తాను మీకు నేను. ఇప్పుడు మనం ఉప్పు కారం అదంతా సరిపోయిందో లేదో కొంచెం అయిన తర్వాత మనం టేస్ట్ చూసుకుని దాన్ని బట్టి మనం వేసుకుందాము. ప్రజెంట్ అయితే ఇది మగ్గనివ్వండి. కొంచెం మగ్గి ఇదిగో ఇలా చూసారా బబుల్స్లా వస్తున్నాయి. ఇప్పుడు ఆ వేసిన ఆయిల్ అంతా కూడా పైకి కొంచెం సేపు ఆగితే మనకి కొంచెం పైకి తేలుతుంది. లేదు సరిపోకపోతే మనం ఇంకొంచెం పక్కన తీసి పెట్టుకున్న ఆయిల్ మనం దీంట్లో వేసుకోవచ్చు. ఎంత ఆయిల్ ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఆయిల్ ఎక్కువ వాడట్లేదు కదా అందరూ, సో అందుకని. కానీ దీంట్లో ఆయిల్ వేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇది ఒక 10 మినిట్స్కి ఇలా అయ్యింది. దీనిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటే కనుక మనకి త్వరగా అవుతుంది. ఆయిల్ పడుతుంది యాక్చువల్గా, ఎందుకంటే మనం తర్వాత ఇవి వేసినప్పుడైనా ఆయిల్ కావాల్సి వస్తుంది మనకి. సో అందుకని ఇంకో ఒక గరిటెడు ఆయిల్ నేను వేస్తున్నా, వేసి వేపుదాం.
ఒక 1 or 2 minutes తర్వాత మళ్ళీ ఆయిల్ వేసాక ఇలా ఉంది. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ వేపు పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇవి వేసేసుకుందాం. వేసుకుని వీటిని బాగా కలుపుకోవాలి. ఆ మసాలా అంతా కూడా ఈ ఫ్రైకి పట్టేలాగా, ఈ ఫ్రై పీసెస్కి. చూసారా, ఎక్కువ మంది ఉంటే కనుక ఎక్కువ ఆనియన్స్, మసాలా అంతా ఎక్కువ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదేమవుతుందంటే జస్ట్ మనం అన్నంలో కలుపుకుని తిన్నా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది బాగా మన ముక్కలకి పట్టేస్తుంది మసాలా అంతా. పట్టిన తర్వాత మనం కొంతసేపు మగ్గనివ్వాలి దీన్ని. ఇంకొంచెం ఆయిల్ వేసుకున్నా బాగుంటుంది, బట్ ఆయిల్ ఎక్కువ యూస్ చేయకుండా చేసుకోవాలనుకుంటే కొంచెం దగ్గరుండి సిమ్లో జాగ్రత్తగా వేపుకొని మగ్గబెట్టుకుంటే తినొచ్చు మనం. ఇది కొంచెం కలుపుకున్న అన్నంలో చాలా ఎక్కువ అన్నంలోకి వస్తుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మగ్గిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు మగ్గిందో లేదో చూద్దాము. ఒక 10-15 మినిట్స్ తర్వాత మనం చూసి చెక్ చేసుకుంటే ఇలా ఉంది. దీన్ని బాగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది ఇది. చూసారు కదా, ఈ కలర్లో వస్తుంది మొత్తం. అంతేనండి, కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మసాలా కాకరకాయ ఫ్రై అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా దీన్ని ఒక బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకుని తినడమే. ఇంకా చూసారు కదండి, కాకరకాయ మసాలా ఫ్రై రెడీ అయిపోయింది. ఇది ఇంకా మన రైస్లో కలుపుకొని తినొచ్చు. ఇది కొంచెం కలుపుకున్నా సరే చాలా రైస్లోకి వస్తుంది. ఇది ఒక 6-7 మెంబర్స్ తినొచ్చండి ఈ ఫ్రైని. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు తిని నాకు కామెంట్ పెట్టండి ఎట్లా ఉంది ఏంటి అని.